శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విశోక సప్తమి వ్రతం. ఈశ్వరుడిట్లనెను, మునిపుంగవ, ఇట్టిదే అగు విశోక సప్తమి విషయం చెప్పెదను. ఈ సప్తమి నాడు ఉపవాసమున ఎప్పుడునూ శోకమునందడు. ఉపవాసమున ఎప్పుడూ శోకమునందడు. మాఘశుక్ల పంచమి నాడు దంతధావన పూర్వకంగా తిలలతో స్నానం చేసి పులగం మాత్రం తిని ఉపవసించి రాత్రి బ్రహ్మచర్యం పాటించాలి. తెల్లవారి లేచి స్నానజపాలు చేసి శుచి అయి అర్కాయ నమః అను మంత్రంతో ఎర్రని కరవీర పుష్పాలతో రవిని పూజించి ఆయనకు ఎర్రని వస్త్రద్వయం అర్పించాలి. మూడు లోకాలకు విశోకత్వం అనగా శోకం లేకపోవుట కలిగించు ఆదిత్య, నాకును విశోకత్వం జన్మజన్మలందును నీ యందు భక్తిని ప్రసాదించుము అను మంత్రంతో ప్రార్థిస్తూ షష్ఠినాడు రవిని పూజించి బ్రాహ్మణులను కూడా పూజించాలి. ఆనాడు గోమూత్రం మాత్రం ఆహారంగా గడిపి రాత్రి నిద్రించి లేచి సప్తమి నాడు ఉదయం నిత్యానుష్ఠానం ముగించుకుని విప్రులను అన్నదానపూర్వకంగా ఆరాధించి ఆ వస్త్రద్వయాన్ని బంగారు పద్మాన్ని బ్రాహ్మణునికి ఇయ్యాలి. మౌనవ్రతంతో తైలలవన రహితంగా భుజించి పురాణ శ్రవణంతో ఆనాడు గడపాలి. ఇట్లు చేయుట చే సుఖమును ఐశ్వర్యాన్ని కలుగును. ఈ విధానమున ఆది ఆది మొదలు ప్రతి మాసమున పక్షద్వయమునకు మరలా మాఘ శుక్ల సప్తమి వచ్చే వరకు చెయ్యాలి. వ్రతాంతమున సువర్ణ కమలం ముంచిన కలసమును అన్ని పరికరములతోడి మంచమును పాన్పును పాడి కపిలగోవును దానం చెయ్యాలి. ఈ విధమున విత్త సాక్ష్యం ధనలోభంతో కుంటతనం చెయ్యక ఈ విశోక సప్తమి వ్రతం చేయవాడు ఉత్తమ గతి పొందును. వెయ్యి నూరు కోట్ల జన్మాల కాలం శోకరహితుడై అమృతత్వానందం పొందును. కోరికతో చేసిన వానికి కోరినదెల్లా సిద్ధించును. నిష్కాముడై చేస్తే పరబ్రహ్మ పదం లభించును. దీన్ని చదివినా విన్నా ఇంద్రలోకం నందు విశోకుడగును. ఓం శాంతి శాంతి శాంతి.